ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో bramamgari kalagynam ప్రకారం మేష రాశి వారి పూర్తి జాతకాన్ని తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ చేయండి. ముందుగా ఈ రాశి యొక్క పరిచయ విషయానికి వస్తే, మేష రాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఇది చలన రాశిగాను అగ్నితత్వానికి చెందినదిగాను ఉంటుంది. ఈ రాశివారు స్వతంత్రతకు మరియు ధైర్యానికి ప్రసిద్ధి చెందుతారు. ఈ రాశి యొక్క అధిపతి గ్రహం కుజుడు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదం మేషరాశి పరిధిలోకి వస్తారు. ప్రపంచంలో ఎన్నో జాతకాలు, ఎన్నో రాసులు, కానీ శక్తి, శూరత, అగ్ని, అభిమానం ఇవన్నీ కలిపిన మానవ రూపం దాల్చిన రాశి ఏదంటే అది మేషరాశిగా చెప్పవచ్చు. బ్రహ్మంగారి కాలజ్ఞానములో మేష రాశి వారి గురించి ఏ కోణములో చూసినా వీరి జీవితం అంటే యుద్ధమే అని నమ్మినవారు, కానీ యుద్ధములో జయించేవారు కూడా వీరే అని చెప్పబడింది. bramamgari kalagynam ప్రకారం మేష రాశి వారి స్వామి కుజుడు అని చెప్పవచ్చు. వీరి హృదయంలో అగ్ని ఉంటుంది, కానీ ఆ అగ్నికి రూపం ఒకటి ధైర్యంగా ఎదిగే శక్తి, రెండు తడబడితే కాల్చివేసే కోపంగా చెప్పవచ్చు. వీరు చిన్నప్పటి నుండే ఎదగాలనే తపనతో ముందుకు వెళతారు. కానీ కొన్నిసార్లు వీరి ఉత్కంఠ వలన తడబాట్లు కూడా వస్తాయి. ఈ రాశికి చెందిన ఒకటి నుండి పన్నెండు సంవత్సరాల వయసు గలవారు చాలా స్ఫూర్తివంతముగా ఉండగలుగుతారు. కానీ శ్రీ బ్రహ్మగారు చెప్పినట్లు వీరు చెడ్డవారి దగ్గరకు ఆకర్షితులవుతారు. పదమూడు సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల వయసు గలవారు విద్యలో ఒత్తిడిని ఎదుర్కొంటారు. కానీ వీరికి ఈ వయసులో ఆకస్మిక విజయాలు కూడా ఉంటాయి. ముఖ్యముగా పదిహేడవ మరియు ఇరవై ఒకటవ సంవత్సరం మేష రాశి వారికి మలుపు తిప్పే రోజులుగా శ్రీ బ్రహ్మగారు తన కాలజ్ఞానములో చెప్పడం జరిగింది. మేష రాశి వారి ప్రేమ మరియు వైవాహిక జీవిత విషయంలో శ్రీ బ్రహ్మగారు కొన్ని ఆసక్తికర విషయాలు చెప్పారు. మేష రాశి వారికి సాధారణముగా వివాహం ఆలస్యం అవుతుందని, కానీ ప్రేమలో పడితే సంపూర్ణముగా అంకితమవుతారని శ్రీ బ్రహ్మగారు తన కాలజ్ఞానములో చెప్పుకొచ్చారు.
మేష రాశి వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారపరంగా శ్రీ బ్రహ్మము గారు కొన్ని సూచనలు చేశారు. మేష రాశి వారికి ఉత్సాహం, నాయకత్వ లక్షణాలు ఉండటంతో వీరికి ఆర్మీ, పోలీస్, స్పోర్ట్స్, లీడర్షిప్ రంగాలలో అవకాశాలు వస్తాయని శ్రీ బ్రహ్మము గారు తన కాలజ్ఞానములో చెప్పటం జరిగింది. మేష రాశి వారి ముప్పైవ ఏట తమ జీవితాన్ని తిరిగి పునర్మూల్యాంకనం చేస్తారని, అప్పటికి ఎదురైన శత్రువు మిత్రుడు అవుతాడని, ఇది వీరి అంతరంగ వేదనకు, ఆత్మజ్ఞానానికి దారి చూపుతుందని శ్రీ బ్రహ్మము గారు తన కాలజ్ఞానములో చాలా స్పష్టముగా చెప్పారు. మేష రాశి వారికి శ్రీ బ్రహ్మము గారు తన కాలజ్ఞానములో కొన్ని ఉపాయాలు మరియు ముఖ్యమైన శాంతులు కూడా మార్గనిర్దేశం చేశారు. మేష రాశి వారికి అధిపతి గ్రహం కుజుడు. కావున దీని నివారణకు మంగళవారాలు చేయడం, హనుమాన్ చాలీసా పఠనం చేయడం మరియు రక్తదానం చేయడం, అదే విధముగా మంగళగ్రహ శాంతి కోసం రుద్రాభిషేకం చేయడం వీరికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తన కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. మేష రాశి వారు తమ జీవితాన్ని సమరము అనుకుంటారు. కానీ ఆ సమరములో ప్రతి ఓటమి తమ విజయాల్లో నిలవేసే పునాది అని శ్రీ బ్రహ్మము గారు తన దివ్య దృష్టితో కాలజ్ఞానములో చెప్పారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు చివరి వరకు పోరాడుతారు. అప్పుడే వీరి జీవితంలోకి విజయం వస్తుందని, అదే విధముగా వీరిని సమాజం గుర్తిస్తుందని బ్రహ్మము గారు తమ కాలజ్ఞానంలో చాలా స్పష్టముగా చెప్పడం జరిగింది. మిత్రులారా, ఇది మేష రాశి వారి అసలైన జీవిత చిత్రణగా చెప్పవచ్చు. వీరి జీవితంలో ఉన్న కష్టాలు చివరికి అన్నీ విజయాలే అవుతాయని గ్రహించాలి. ఈ విధముగా శ్రీ బ్రహ్మము గారు తమ కాలజ్ఞానములో ఈ మేష రాశి వారి యొక్క పూర్తి జీవితాన్ని తెలియపరిచారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన ఒక చిన్న లైక్ ఎంతోమంది మేష రాశి వ్యక్తులకు చేరుతుంది. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.